డైరెక్టర్ పిల్లి వెంకటనారాయణ రెడ్డి గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. మన ప్రీతమ ఆర్డీఓ కేశవర్ధన్ సార్ గారికి అందిస్తున్నాము సార్. నమస్కారాలు తెలియజేస్తూ అందరూ కూడా మీ సీట్లలో ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నామండి. దయచేసి ఇప్పుడు మన
శ్రీనివాసరెడ్డి గారు, జగన్పాడు. ఏమండి విఆర్ఓ గారు శ్రీనివాసరెడ్డి.
అదే అర్జీ ఇవ్వండి.
ప్రజా సమస్యలకి పరిష్కారం కోసం ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. ఇప్పుడు ఆర్డీఓ గారు వివరించినట్లుగా ప్రతి సోమవారం జరిగేటువంటి అర్జీలను కూడా ఎన్ని పరిష్కారం చేస్తున్నారని చూసి పరిష్కారం అయిందని చెప్పిన తర్వాత లబ్ధిదారుడికి నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఫోన్లు వస్తున్నాయి. ప్రజల సంతృప్తి శాతాన్ని గమనిస్తున్నారు. దాని ప్రకారం నాణ్యమైన విధంగా పరిశీలన చేసే విధంగా చేస్తున్నారు. చాలా కాలం నుంచి రెవెన్యూ సమస్యలు, అదేవిధంగా మిగిలిన సమస్యల పరిష్కారం కోసం ఈరోజు నేను గ్రీవెన్స్ తీసుకోవడం జరిగింది. మొన్న మరిపూడిలో తీసుకోవడం జరిగింది. ఆ రోజు రెండు వందల యాభై రెండు వందల ఇరవై ఐదు సమస్యలు వస్తే పన్నెండు శాతం ఆ రోజే పరిష్కారం చేయగలిగాం. అంటే దాదాపు ఇరవై ఐదు చేయగలిగాం.
ఇవాళ గ్రీవెన్స్ ఉంది కాబట్టి రేపు ఒక యాభై వరకు పరిష్కారం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఒక వందకు పైగా కూడా అర్జీలు ఒక నెలన్నరలో జాయింట్ కలెక్టర్ గారి ద్వారా పరిష్కారం చేయాల్సిన పరిస్థితి ఉంది. అంటే గ్రీవెన్స్ తీసుకున్న దానికి పరిష్కారం చేసే విధంగా ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు అందరు అధికారులు, ఈరోజు వాస్తవంగానే మండలంలో గ్రీవెన్స్ ఉంది, ఈ పరిష్కారం కోసం కృషి చేస్తున్నాం. కాకుంటే ఇక్కడ కౌంటర్స్లో నీట్గా మీకు హెల్ప్ చేయడానికి సిబ్బంది ఉన్నారు, తీసుకోరండి. మీ సమస్యని కూడా ఫైల్ మొత్తం తెప్పించి వీలైనంత వరకు మీకు అవుతుందా లేదా పరిష్కారానికి టైం కూడా క్లియర్ చేసే విధంగా, మార్గదర్శకం చేసే విధంగా ముందుకు తీసుకెళ్తామని కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ భూములు ఉన్నాయో ఇలాంటి ప్రాంతాల్లో ఈ సమస్యలకి ఎక్కువగా ఉన్నాయి, మర్రిపూడి, పొన్నలూరు ప్రాంతాలు. రెండవ రోజు పొన్నలూరు మండలంలో గ్రీవెన్స్కి హాజరవడం జరిగింది. మొన్న జరిగిన మర్రిపూడిలో ఎక్కువ సమస్యల పరిష్కారానికి చొరవ చూపడం జరిగింది. అధికారులు కూడా వీలైనంత ఎక్కువ పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈరోజు ఆర్డీఓ గారు చెప్తూ దాదాపు యాభై జాయింట్ కలెక్టర్ గారికి ప్రపోజల్స్ పెడుతున్నాం, ప్రత్యేకంగా మాట్లాడి క్లియర్ చేస్తూ ఉన్నారు. ఈరోజు పొన్నలూరులో చూసిన విషయాల్లో హౌస్ సైట్సు, అదేవిధంగా ముఖ్యంగా అగ్రహారం వైపు సెంటర్లోకి వచ్చేసరికి ఉన్నటువంటి భూములు ఒకళ్ళ భూములు ఇంకొకళ్ళ మీద ఇర్రెగ్యులర్గా మ్యుటేషన్ చేసేసి వాటిని అసలు కులాలతో సంబంధం లేకుండా అనువంశికం అని చెప్పుకుంటూ వీరొక్క కులము వారొక్క కులం తెలిసిన అనువంశికం అని చెప్పేసి డాక్యుమెంట్స్ని నాలుగైదు సంవత్సరాల క్రితం మార్చేసి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసినటువంటివి కూడా వచ్చాయి. తర్వాత గయాల్ భూముల్లో ఉన్నటువంటి వాళ్ళకి పట్టాల కోసం కూడా వచ్చి ఇది ప్రభుత్వం అసైన్మెంట్ కమిటీ ద్వారా అర్హత ఉన్న వాళ్ళకి న్యాయం చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా మిగతా వాళ్ళు ఎలక్ట్రిసిటీ ఇష్యూస్ వస్తున్నాయి. Electricity cable replacement, poles, transformer replacement కూడా వచ్చాయి. ఎక్కువగా పంచాయతీరాజ్ సంబంధించి డ్రైన్స్ నిర్మాణం కోసం కూడా పిలిచే మనకి రిప్రజెంటేషన్స్ వచ్చాయి. సమస్యలన్నీ పూర్తి చేయడం జరిగింది. ఇప్పటికే సుమారుగా ఒక వంద పైగా అప్లికేషన్స్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది. వందలో కూడా ఎక్కువగా అరవై వరకు కూడాను రెవెన్యూ ఇష్యూస్ ఏ ఉన్నాయి. ఈవినింగ్ కూడా ఇంకా చాలామంది ఉన్నారు. మ్యాక్సిమం అందరి యొక్క రిప్రజెంటేటివ్ తీసుకొని సాధ్యమైనంత వరకు పరిష్కారం చూపే విధంగా ఉన్నటువంటి ఆర్డీఓ గారు మిగిలినటువంటి మండల స్థాయి అధికారుల సమక్షంలో చర్యలు తీసుకోవడం, అవసరమైతే జిల్లా స్థాయి, లేదనుకుంటే రాష్ట్ర స్థాయిలో కూడా ఫాలోఅప్ చేసి లబ్ధిదారులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ముఖ్యమంత్రి గారు అయితే ఈ ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారు. వారు ప్రజల పేదల సేవలో ప్రభుత్వం ఉండాలనేది వారి ఆలోచన. అదేవిధంగా ప్రజలకి సౌకర్యవంతంగా వాళ్ళకి సమస్య లేకుండా ఉండాలని ముఖ్యమంత్రి గారి కోరిక. దాని మేరకే తీసుకున్నాం. తర్వాత పది రోజులు గ్యాప్ తర్వాత నియోజకవర్గంలో మిగిలిన మండలాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపడతాను.
నా పేరు పిల్లి చక్రవర్తి, గతంలో ఎమ్మెల్యేగా ఉన్న టైంలో కూడా మన డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి గారు ఇదే విధంగా రెవెన్యూ సమస్యల మీద, గ్రామాల్లో మంచినీటి సమస్యల మీద, రోడ్లు సమస్యల మీద, సైడ్ కాలువ సమస్యల మీద ఎంతో విధంగా పోరాడినారు. ఇప్పుడు అదే విధంగా ఆయన మినిస్టర్ గారు అయిన తర్వాత కూడా రెవెన్యూ సదస్సుల మీద, తాగునీటి సమస్యల మీద, రోడ్లు సమస్యల మీద, అన్నిటి మీద కూడా అభివృద్ధి పదంలో నడిపించుటకు ఎంతో ప్రాముఖ్యత చూపిస్తున్నారు.